Super star Mahesh Babu నటిస్తున్న ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ చిత్రం Maharshi ఒక్క సాంగ్ మినహా మిగతా షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుంది. ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఈ సాంగ్ చిత్రీకరణ జరపనున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. అందులో భాగంగా మహేష్ తన పాత్రకు డబ్బింగ్ చెబుతున్నారు. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే ఈ చిత్రం యొక్క Ceded Rights పన్నెండు పాయింట్ ఆరు కోట్లకు అమ్ముడయ్యాయని సమాచారం. ఇటీవల విడుదలైన ఈ చిత్రం యొక్క టీజర్కు సూపర్ రెస్పాన్స్ రావడంతో సినిమాపై అంచనాలు కాస్త రెట్టింపయ్యాయి. Vamshi Paidipally తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో Pooja Hegde కథానాయికగా నటిస్తుండగా అల్లరి నరేష్ కీలక పాత్రలో నటిస్తున్నాడు. Maharshi టీజర్ ఉగాది పండుగ సందర్భంగా వచ్చేసింది. అందరూ అనుకున్నట్టే Mahesh Babu సరికొత్త లుక్లో దుమ్ము లేపుతున్నాడు. ఈ సినిమా విజువల్స్ చూస్తుంటేనే ఏ రేంజ్లో ఉంటుందో అర్థమైపోతుంది. ఓపెనింగ్ షాట్లో హెలికాప్టర్ నుండి దిగుతున్న ఖరీదైన సూట్లో Mahesh Babu, అతని వెనుక రక్షణ కోసం ఉన్న వ్యక్తిగత సిబ్బంది చూస్తుంటేనే అమెరికాలో ఏదో ఒక పెద్ద సంస్థకు సీఈఓ అనే క్లారిటీ ఇచ్చేశారు. ఇది రిషికుమార్ కథ. సక్సెస్ కు కామాలు ఉంటాయి కానీ పుల్ స్టాపులు ఉండవు అని బలంగా నమ్మే వ్యక్తి. కాలేజీ ఏజ్ నుంచి బిజినెస్ మ్యాన్ స్థాయి దాకా దీన్నే నమ్ముతూ బలంగా పాటిస్తూ ఉంటాడు. ఎవరైనా నువ్వు ఓడిపోతావు అని రిషితో అంటే గనుక తాను గెలిచే వరకు నిద్రపోని తత్వం అతనిది. అయితే ఈ క్రమంలోనే కొన్ని ప్రమాదకరమైన సవాళ్లు ఎదురవుతాయి. అయితే వాటికి ధీటుగా నిలవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితులను ఎదుర్కొని ఎలా నెగ్గాడు అని చెప్పటమే Maharshi. టీజర్ మొత్తం Mahesh one man show. Ultra stylish గా చూపిస్తూనే మాస్ కి గూస్ బంప్స్ ఇచ్చే యాక్షన్ బీట్స్ తో అదే స్థాయిలో డైలాగ్స్ కూడా పొందుపరిచారు. కాస్త శ్రీమంతుడు టచ్ కనిపించినప్పటికీ మహేష్ లుక్ పరంగా చూసుకున్న సన్నని గడ్డంతో మీసంతో కాలేజీ కుర్రాడిగా కనిపించే తీరు యూత్ ని మాత్రం పూర్తిగా పడగొట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రిన్స్ ట్రెండ్ మార్క్ చేజింగ్ కూడా ఇందులో పొందుపరిచారు. దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ థీమ్ ని బాగా ఎలివేట్ చేసింది. Pooja Hegde తో సహా ఇంకే పాత్రలను ఇందులో రివీల్ చేయకుండా కేవలం మహేష్ ని మాత్రమే చూపించారు. రౌడీలను గాల్లో ఎగరేసి కొట్టే సీన్ కు గూస్ బంప్స్ ఖాయం. మొత్తానికి అభిమానుల కోసం వచ్చిన Maharshi teaser Maharshi release date May తొమ్మిది దాకా ఎదురు చూడటం కష్టమనే రేంజ్ లో ఉంది.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.